ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభు నామమున మీకు నా శుభాభివందనాలు. దేవాది దేవునికే ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. నేను యూట్యూబ్ నందు JEHOVAH NISSY MINISTRIES Kurnool అనే ఛానల్ ద్వారా బైబిల్ స్త్రీలను గురించి మెసేజెస్ అప్లోడ్ చేసేదానను. కానీ సడన్గా నాకు జూలై 10న హార్ట్ బైపాస్ సర్జరీ జరిగింది. అందుకే నా ఛానల్ రన్నింగ్లో లేదు. తిరిగి దేవుడు ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవడానికి ఇచ్చిన గొప్ప మహాభాగ్యమును బట్టి దేవునికి వేలాది వందనాలు. ఆపరేషన్ అయిన 1 మంత్ బాగున్నాను. ఆ తర్వాత నిద్ర పట్టకపోవడం ద్వారా నా లైఫ్ చాలా గందరగోళమైంది. స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా నిద్ర పట్టేది కాదు. డే అండ్ నైట్ భయం, వేదన, దుఃఖం ఇవన్నీ నన్ను చాలా బలహీనరాలుగా చేసినాయి. ఎందుకంటే నిద్ర రాకుంటే నా ఆరోగ్యం చెడిపోతుందేమో, నేను బయటపడలేనేమో అనే భయం ఉండేది. ఎలాగా ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడాలి అని చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఆ సమయంలో దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు నా వైపు చూచాడు. డిసెంబర్ 17న సడన్గా జాయి చెరిన అమ్మగారు, ఆమె గొప్ప దైవజనురాలు, ఆమె మెసేజ్ విన్నాను. అందులో ఆమె దేవుని 1000 నామములను గురించి మాట్లాడారు. వాటిని బుక్కులో వ్రాసే సమయాన దేవుడు ఆమెతో మాట్లాడాడట. దహించు అగ్ని అనే నామము మొదటి నామముగా వ్రాయమని చెప్పాడట. అంతేగాక దహించు అగ్ని అనే నామము 1,00,000 సార్లు వ్రాయమని చెప్పాడట. నీవు అలా వ్రాసినట్లయితే నీ సమస్యలు, సంఘ సమస్యలు పరిష్కరించబడతాయి అని చెప్పాడట. కానీ అమ్మగారు, నేను వ్రాయలేనేమో దేవా, నాకు టైం ఎక్కడుంది, నేను మెసేజెస్ ప్రిపేర్ కావాలి కదా, నాకు ఇన్ని సంఘాలుండయి, దేవా నన్ను క్షమించు అని అడిగారట. కానీ ఆమె ఆత్మ పరిశీలన చేసుకొని భయపడి, దేవా నన్ను క్షమించు, ఊరికే వ్రాయడం కాదు, నేను దహించు అగ్ని అనే నామం గురించి ధ్యానించుకుంటూ రాస్తాను దేవా అని దేవునితో చెప్పుకొని రాయడం మొదలుపెట్టారట. అమ్మగారిలో ఉన్న ఒక్క పాస్టరు నేను వ్రాస్తాను వ్రాయడం అని మొదలుపెట్టారట. బయటికి వచ్చి ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థించినప్పుడు అమ్మగారి సమస్యలన్నీ పటాపంచలు. నేను అది విన్న వెంటనే నేను కూడా అదే రోజు వ్రాయడం మొదలుపెట్టానండి. నిజంగా దేవుడు నా జీవితంలో ఎంత అద్భుతం చేశాడంటే చాలా ఆశ్చర్యమండి, నేను మర్చిపోలేను. స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుంటే కూడా నిద్ర పట్టని నా పరిస్థితి మారిపోయింది. 10:30కి పడుకున్నాను. మంచి స్లీప్, గుడ్ స్లీప్. 4:30 దాకా మెలకువ రాలేదు. హల్లెలూయా.
నా పరిస్థితి ఎలాగుండేదంటే ఎవరూ నన్ను అర్థం చేసుకునేవారు కాదు. నిద్ర పట్టనందుకు హెల్త్ పాడవుతుందేమోనని భయం, నన్ను ఆదరించేవారే లేరు, టెన్షన్, పిచ్చి పిచ్చి ఆలోచనలు. 4 నెలలు గడిచిపోయింది ఇలాగా. నన్ను నేను బాగు చేసుకోవడానికి, దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉండడానికి దేవుడే నాకు ఆ పరిస్థితి ఏర్పాటు చేశాడని నేను గ్రహించగలిగాను. ఇక్కడ నేను ఒక విషయాన్ని గురించి చెప్తున్నాను. అలాగా భయాందోళనతో, నిద్రలేమితో, భయంతో కూడుకున్న నా జీవితాన్ని యేసయ్య అద్భుత రీతిగా మార్చివేశాడు. చాలా ఆశ్చర్యమండి. నన్ను లేవనెత్తాడు. ఎవ్వరికి అర్థం కాదు, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. వ్రాయడం మొదలుపెట్టిన మొదటి రోజునే నేను కూడా యేసయ్య నా పాపం, నా శాపం, నా బాధ ఇవన్నిటినీ దహించు అగ్ని అనే నామంలో దహించివేయి దేవా. నిద్ర రాకుండా ఉండే ఈ పరిస్థితి నుండి నన్ను విడిపించు దేవా. నా బలహీనతలన్నీ యేసయ్య నామమైన దహించు అగ్ని నామంలో కాల్చివేయి తండ్రి అని చెప్పుకుంటూ రాశాను. ఈ నామమున నేను ధైర్యం పొందుకోగలిగాను. అమ్మగారి సందేశం వినడం ద్వారా, నేను వెంటనే లోబడడం ద్వారా నా జీవితంలో ఆశ్చర్యకరమైన ఆత్మీయ మేలులు, శారీరక మేలులు పొందుకోగలిగానండి. అనగా డిసెంబర్ 17న స్టార్ట్ చేసిన నేను ఏప్రిల్ 28కు 1,00,000 సార్లు వ్రాయగలిగాను. నాతో పాటు సిస్టర్ కళావతమ్మ గారు 2 నెలల్లోనే 1,00,000 సార్లు వ్రాసి, శక్తివంతంగా వ్రాసి ఎన్నో మేలులు పొందుకోగలిగారని చెప్పుటకు చాలా సంతోషపడుతున్నాను. బైబిల్ నందు యెషయా గ్రంథం 66వ అధ్యాయం 14, 15 వచనాలలో ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. మనల్ని బలహీనపరిచే సాతాను అనే శత్రువు ఎడల మహాకోపముతో ప్రతీకారం తీర్చుకునే దేవుడు అగ్ని జ్వాలలతో దానిని పడగొట్టును. మనల్ని నిద్రలేమితోనూ అనారోగ్యంతోనూ మన మీద అది దాడి చేస్తుంటుందండి. మరి ఆ యొక్క సైతానును దేవుడు అగ్ని జ్వాలలతో పడగొడతాడంట. అగ్ని చేతను మన శత్రువులతో వ్యాజ్యమాడి హతులుగా చేస్తాడు. కనుక మనం భయపడనవసరం లేదు. ఆయన మాట అగ్ని వంటిది. ఆయనకు మన బాధను మనం అప్పగిస్తే చాలు. ఆయన నేత్రాలు అగ్నిజ్వాలల వంటివి.
అగ్ని జ్వాలల వంటివి అనగా ఆయన శక్తి మహిమను కనపరచగలవాడు అని అర్థం. మలాకి 3వ అధ్యాయం 2వ వచనమునందు ఆయన కంసాలి, అగ్ని వంటి వాడు అని ఉన్నది. కంసాలి పని ఏంటో మనకు బాగా తెలుసు కదా. కంసాలి బంగారు ఆభరణములను తయారు చేయనప్పుడు బంగారు కడ్డీలను ఎర్రని అగ్నిలో ఎర్రగా కాల్చి ఆభరణముగా తయారు చేస్తాడు. అలాగ కాలిస్తే తప్ప అది వంగదు, ఆభరణం కాదు. ఆభరణం తయారు చేయాలి అంటే కంసాలి దగ్గర అగ్ని ఉంటుంది. అలాగే యేసయ్య మనల్ని కూడా ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా, మేలుకరంగా మార్చుటకు శ్రమలు అనే అగ్నిలో కాల్చి మనల్ని వంచి ఆయనకు పనికి వచ్చే రీతిలో ఆభరణంగా మారుస్తాడు. కాబట్టి ప్రియులారా, నేను అనుభవంతో చెప్తున్నాను, కష్టాలు, కన్నీళ్ళు, అవహేళనలు, నిందలు, ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు, అప్పులు, ఒంటరితనం, ఇవన్నీ ఎందుకనుకున్నారు? నిన్ను శుద్ధ సువర్ణంగా మార్చి దాని ద్వారా ఆభరణంగా మార్చడానికే. వాటన్నిటినీ దేవుడు తన నామమైన దహించు అగ్ని అనే నామములో కొట్టివేయబడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, thank you Jesus, thank you Jesus. దహించు అగ్ని అనే నామము 1,00,000 సార్లు వ్రాయుటకు కృప చూపినావు ప్రభువా. వ్రాయుటకు నాకు బలము, శక్తి, మంచి ఆరోగ్యం, విశ్వాసం, ఇష్టత దయచేసిన దేవానికి వందనాలయ్యా. వ్రాయడం ద్వారా నాకు ఎన్నో శారీరక మేలులు, ఆత్మీయ మేలులు దయచేసినావయ్యా. నా బలహీనతలన్నిటినీ దహించు అనే నామంలో తుడిచివేశావు దేవా, వందనాలు దేవా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి సమస్యలన్నిటినీ దహించు అగ్ని అయిన శక్తిగల యేసయ్య నామములో కాల్చివేయమని బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. Please like.